Hi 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 friends, happy Sunday మీ అందరికీ. సో నేను లైవ్లో ఈ మధ్యన యూట్యూబ్లో తక్కువ వచ్చానండి. సో ఛానల్కి యూట్యూబ్లో లైవ్ చేస్తున్నా, యూట్యూబ్ లైవ్ చేస్తున్నా నేను. సో ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరందరూ ఎలా ఉన్నారు? ముందుగా మీ అందరికీ thanks చెప్పుకోవాలి, చాలా thanks చెప్పాలి. ఎందుకంటే రీల్స్ ఈ మధ్యన రీల్స్ ఏ అయితే shorts, సారీ రీల్స్ అంటే మళ్ళీ వేరే వెళ్ళిపోతుంది, shorts ఏ అయితే shorts ఉన్నాయో వాటిని చాలా వైరల్ చేస్తున్నారు, చూస్తున్నారు, మంచి సపోర్ట్ ఇస్తున్నారు. సో మా ప్రయోగాలు అంటే మా టీం చేసే DhanuET YouTube చేసే టీం చేసే ప్రయోగాలు మీరు ఆదరిస్తున్నారు. ఇదివరకు కూడా ఆదరించారు, అలా అని కాదు, కాకపోతే ఈ మధ్యన కొంచెం ఈ shorts కొంచెం వైరల్ చేస్తున్నారు. So thank you so much మీ అందరికీ. చూస్తూ మంచి కాన్సెప్ట్ ఏదున్నా మీరు చూస్తారు, ఆదరిస్తారని ఈ ఏ అయితే మీరు వాయిస్ ఓవర్గా కొన్ని యానిమేటెడ్ షార్ట్స్లో నా వాయిస్ ఓవర్ చేస్తున్నాను, కొన్ని మేము మా టీంతో కలిసి ఫన్నీ కొన్ని shorts చేస్తున్నాం. అలాగే మెసేజ్ ఓరియంటెడ్గా కొన్ని shorts కూడా చేస్తున్నాం మేము. సో ఇంకా ముందు ముందు మంచి shorts మేము ముందుకు తీసుకొస్తాం. మెసేజ్ ఓరియంటెడ్ shorts చిన్న చిన్న ఒక 60 సెకండ్లు అయిపోయాయి. ఇంకోటి ఏంటంటే ఈ మధ్యన యూట్యూబ్లో షార్ట్స్కి ఇదివరకు ఏంటంటే 30 లేకపోతే 60 సెకండ్స్ ఇచ్చేవారు. ఇప్పుడు అలా కాదు, 3 నిమిషాల దాకా ఇస్తున్నాడు. 3 నిమిషాల వీడియో మనం పోస్ట్ చేసుకోవచ్చు షార్ట్స్లో. అది కొంతమందికి మీకు తెలుసో తెలియదు కానీ నాకు కూడా తెలియదు. ఎందుకో నేను పోస్ట్ చేసేటప్పుడు చూస్తే ఆ సెకండ్స్ కాకుండా 3 మినిట్స్ అని కనిపిస్తుంది. సో నాకు అదే అర్థం కాలేదు. తర్వాత నేను ఒక అంటే ఇదివరకు ఏం చేసేవాడిని అంటే ఒక నిమిషం 2 నిమిషాల వీడియో నేను చేసేవాడిని అంటే పార్ట్లుగాను, ఎందుకంటే అంత తీసుకోదు అనే ఉద్దేశంతో నేను ఏం చేశానంటే పార్ట్లు పార్ట్లుగా చేశాను. అంటే 60 సెకండ్ల లోపు పార్ట్గా ఒకటి, అలా ఫస్ట్ పార్ట్ సెకండ్ పార్ట్గా అలా చేస్తే ఫస్ట్ సెకండ్ పార్ట్లు అనేటప్పటికి ఏంటంటే కొంతమందికి ఫస్ట్ పార్ట్ చూస్తారు, కొంతమంది సెకండ్ పార్ట్ చూస్తారు, కొంతమందికి అర్థం కావట్లేదు. అది నేను కొంచెం ఫీల్ అయ్యా. బాగా ఏంటంటే ఒక్కోసారి ఫస్ట్ పార్ట్ చూసి బాగా ఆదరిస్తారు, సెకండ్ పార్ట్లో మెయిన్ ఉంటుంది, అది మిస్ అవుతున్నారు కొంతమంది, వైరల్ అవ్వట్లేదు, కొంతమందికి అర్థం కావట్లేదు. సో అదే నేను చూస్తే 3 నిమిషాలు ఇస్తాడు. 3 మినిట్స్ ఇచ్చేపటికి హ్యాపీ ఫీల్ అయ్యింది. ఎందుకంటే ఒక్కొక్కటి కొన్ని కొన్ని ఉంటాయి, కొన్ని లెంతీ వీడియోస్లా వస్తాయి కొన్ని. సో అవి ఈ పార్ట్లుగా కాకుండా చక్కగా ఒకే దాంట్లో మనం పోస్ట్ చేసుకోవచ్చు. ఆ వెసులుబాటు యూట్యూబ్ కల్పించింది ఈ మధ్యన షార్ట్స్లో. ఎందుకంటే 60, 90 కూడా ఇవ్వలేదు, 90 కూడా ఇవ్వలేదు, 60 ఇచ్చాడు, 90 కూడా ఇవ్వలేదు. ఒకేసారి 3 నిమిషాలు ఇచ్చాడు, 3 మినిట్స్ ఇచ్చాడు. సో హ్యాపీ, మిస్ అవ్వకుండా మీరు ఫస్ట్ సెకండ్ పార్ట్లు అలాంటివి మిస్ అవ్వకుండా చక్కగా డైరెక్ట్గా ఆ 1 నిమిషం, ఆ 1.5 నిమిషం, 2 నిమిషాల వీడియో అయినా సరే మీరు మొత్తం చూసి మీకు కాన్సెప్ట్ అర్థమవుద్ది. దానివల్ల ఈ ఫస్ట్ సెకండ్ పార్ట్లు థర్డ్ పార్ట్లు అయినప్పటికీ ఒక్కోసారి పార్ట్లు మిస్ అయ్యి కాన్సెప్ట్ మిస్ అవుతున్నారు. అంటే నేను ఏదైతే చెప్పాలనుకుంటున్నానో అది మిస్ అవుతుంది మీకు. సో ఇప్పుడు ఏంటంటే 3 నిమిషాలు షార్ట్స్కి ఇచ్చాడు కాబట్టి అది అటువంటి మిస్సింగ్ ఉండదు. ఎందుకంటే ఆ ఒకటే లెంత్ వీడియో పోస్ట్ చేస్తాం కాబట్టి షార్ట్స్లో మీకు మిస్ కాకుండా చూడొచ్చు మీరు. అలా ఉంది వెసులుబాటు కొంచెం. అంటే చాలామందికి తెలుసు, అప్డేట్గా ఉన్న వాళ్ళు అందరికీ తెలిసిపోతుంది. కొంతమందికి అప్పుడప్పుడు పోస్ట్ చేసే వాళ్ళకి ఇది కొంచెం ఐడియా ఉండదు. సో ఎవరైనా మీ దాంట్లో మీరు ఎవరైనా ఇది తెలియకపోతే తెలుసుకోండి. 60 సెకండ్లు కాదు, 3 నిమిషాలు ఇచ్చాడు షార్ట్స్కి. అలాగే ఇంకొక విషయం చెప్పాలి. ఈరోజు నేను అసలు లైవ్ చేసిందే దాని గురించి. జస్ట్ ఇందాడ 2 గంటలకి, మధ్యాహ్నం 2 గంటలకి నేను ఒక షార్ట్ ఫిల్మ్ రిలీజ్ చేశాను, సిగరెట్ అని. చాలా మంచి స్టోరీ అండి ఇది. అంటే బేస్ సిగరెట్ మీద కాదు, అది మీరు స్టోరీ చెప్పడం కన్నా చూడడం కరెక్ట్. చిన్నదే, ఒక 6 నిమిషాలు వచ్చింది, పెద్ద లెంతీ అయితే కాదు, లెంతీ అయితే కాదు, చిన్నదే. 6 నిమిషాలు 6.5 నిమిషం వచ్చింది సిగరెట్ అనే కాన్సెప్ట్. మంచి కాన్సెప్ట్ అండి ఇది. అంటే స్టోరీ మళ్ళీ రివీల్ చేస్తే బాగోదు కానీ చూడండి, కాన్సెప్ట్ అయితే చాలా మంచి కాన్సెప్ట్, చిన్నది, మీకు పెద్ద లెంతీ వీడియో కాదు. ఎందుకంటే ఎలా అయితే నా ఈ ఫస్ట్లో నా ఈ వైరల్ అయ్యాయి, మెయిన్ లెంతీ వీడియోసే బాగా వైరల్ అయినాయండి. మధ్యలో నేను ఏంటంటే లెంతీ వీడియోస్ పోస్ట్ చేయడం కొంచెం గ్యాప్ ఇచ్చేటప్పటికి ఏంటంటే ఆ రికమెండేషన్ మిస్ అయ్యింది లెంతీ వీడియోస్. సో ఇప్పుడు ఎలా అయితే shorts వైరల్ అవుతున్నాయో లెంతీ వీడియోస్ కూడా చూడండి. నా లెంతీ వీడియోస్ అంటే మీన్స్ షార్ట్ ఫిల్మ్స్. మెయిన్ నేను పోస్ట్ చేసేది యూట్యూబ్లో DhanuET యూట్యూబ్ ఛానల్లో మెయిన్ పోస్ట్ చేసేది నేను షార్ట్ ఫిల్మ్సే.
షార్ట్ ఫిల్మ్సే. సో ఫస్ట్ రిలీజ్ ఎప్పుడైనా కానీ ఫస్ట్ రిలీజ్ అంటే సోషల్ మీడియాలో అన్నింటిలో నాకు అకౌంట్ ఉన్నా ఫస్ట్ రిలీజ్ చేసేది మాత్రం నేను యూట్యూబ్ ఛానల్లోనే. ఎందుకంటే నాకు ఫస్ట్ స్టార్ట్ చేసింది, ఆ ఇంట్రెస్ట్ పెరిగింది కానీ, నన్ను బూస్టప్ చేసింది కానీ, నాకు మంచి ఒక ఆదరణ ఇవ్వడం కానీ, సపోర్ట్ కానీ, ఇంకా అదొక చేద్దామనే ఒక ఇంట్రెస్ట్ కానీ కల్పించింది మొత్తం యూట్యూబే. సో అందుకే నేను ఫస్ట్ రిలీజింగ్ నేను యూట్యూబ్లోనే చేస్తాను. సో అందుకే ఈరోజు మధ్యాహ్నం 2 గంటలకి సిగరెట్ అనే షార్ట్ ఫిల్మ్ రిలీజ్ చేశానండి. చాలా మంచి మెసేజ్ ఓరియంటెడ్ ఫిల్మ్ ఇది. అదే స్టోరీ రివీల్ చేయడం ఎందుకు, <laughs> మీరు చూడండి. రివీల్ చేస్తే ఉందే చిన్నది, 6, 6.5 చిన్న షార్ట్ ఫిల్మ్. ఆ చిన్న సారీ ఆ చిన్న షార్ట్ ఫిల్మ్ కూడా రివీల్ చేసేస్తే మీరు చూసే ఆ ఇది పోతుంది. సో నేను ఆ స్టోరీ రివీల్ చేయను, కానీ చూడండి. షార్ట్ ఫిల్మ్ పేరు సిగరెట్. దాని ట్యాగ్ లైన్ వచ్చేసి అనుమానం బంధానికి నా మైండ్ స్తబ్దే, హానికరం, సారీ, అనుమానం బంధానికి హానికరం. అది చాలా మంచిదండి ట్యాగ్ లైన్ కూడా. మీకు ట్యాగ్ లైన్ పెట్టి అర్థమైపోవాలి, అనుమానం బంధానికి హానికరం. సో అది ట్యాగ్ లైన్ అండి. సిగరెట్ షార్ట్ ఫిల్మ్ పేరు. సో చూసి ఎంజాయ్ చేసి నచ్చితే షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలి నాకు. మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి, మీకు మంచి వినోదం పంచడానికి shorts అవ్వచ్చు, shortfilms అవ్వచ్చు, వాయిస్ ఓవర్స్ అవ్వచ్చు, కొన్ని కొన్ని మంచి మెసేజ్ ఓరియంటెడ్ పెడుతున్నాను నేను. మెసేజ్ ఓరియంటెడ్ సంబంధించి కొన్ని షార్ట్స్లో వాయిస్ ఓవర్ ఇస్తున్నాను నేను. అంటే యానిమేటెడ్ వీటికి వాటికి అవి చాలా బాగా మీకు నచ్చుతుంది. సో నేను కూడా ఫీల్ అయ్యి నాకు బాగా అనిపించినాయి, చాలా మంచిది. అంటే నేను కూడా ఈ అంటే ఇలాంటి నేను కూడా మార్పు రావాలి నాలో కూడా. అంటే నేను ఓన్గా ఫీల్ అయిన సబ్జెక్టుల వరకే నేను తీసుకొని చెప్తున్నానండి, అంతే తప్ప నేనేదో చెప్తూ నేనేదో చేస్తూ అలా అని కాదు. నాకు బాగా నచ్చినాయి ప్లస్ మీ అందరికీ ఉపయోగపడే షార్ట్సే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. యానిమేటెడ్, చాలా మంచి యానిమేటెడ్ మోటివేషనల్ shorts అండి అవి. మీకు కూడా బాగా నచ్చినాయి, నేను చూస్తున్నాను. అయ్యే వైరల్ చేస్తున్నారు ఎక్కువగా. మేము కామెడీ చేసి చూస్తున్నారు కానీ వాటికన్నా వాయిస్ ఓవర్ ఇచ్చినవి బాగా వైరల్ చేస్తున్నారు మీరు. ఎనీవే ఏదైనా కానీ మంచి సపోర్ట్ ఇస్తున్నారు. అలాగే లెంత్ వీడియోస్, shortfilms కూడా సపోర్ట్ ఇవ్వండి, చూడండి.
ఎందుకంటే మేము కష్టపడి, మేమే కాదు ఎవరైనా షార్ట్ ఫిల్మ్స్ కావచ్చు, shorts కావచ్చు, ఎవరైనా కానీ కష్టపడేది ఇస్తారు. అది వైరల్ అయినా అవ్వకపోయినా కానీ మా ప్రయత్నం మేము, జాబ్ మేము చేస్తుంటాం. సో మేము సాటిస్ఫాక్షన్ అంటే మేము హ్యాపీ ఫీల్ అవ్వాలంటే ఆ వీడియోస్ వైరల్ అవుతే మాకు చాలా హ్యాపీ, అదే మాకు పెద్ద ఆస్కార్. సో చూసి సపోర్ట్ చేసి, షేర్స్ చేసి, లైక్స్ కామెంట్స్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you, thank you so much. ఈరోజు లైవ్ ఇదే. <laughs> ఇంకోటండి, ఈ మధ్యన అది ఎప్పటి నుంచో, నేను ఇప్పుడే కాదు, నేను ప్రతి లైవ్లో చెప్తున్నాను, బ్యాడ్ కామెంట్స్ చేయకండి, బ్యాడ్ వీడియోస్ క్రియేట్ చేయకండి అనేది ఎప్పటి నుంచో చెప్తున్నాను. కానీ ఈ మధ్యన సెలబ్రిటీస్ కూడా ఇటువంటి వీడియోస్ పెడుతున్నారు. గవర్నమెంట్ తరపున కూడా వస్తున్నాయి అవి. సో మంచి పరిణామం ఇది. ఎందుకంటే ఈ సోషల్ మీడియాలో ఎక్కువగా ఇది అయిపోతుంది బ్యాడ్ కామెంట్స్. అంటే నేను ఎక్కడో ఉంటాను, నన్ను ఎవడు చూడ్డు, నేను ఏదైనా వాగచ్చు అనే పరిస్థితికి వచ్చారు చాలామంది. చాలా రకాలుగా బ్యాడ్ కామెంట్స్ అమ్మాయిల మీద అవ్వచ్చు, అబ్బాయిల మీద అవ్వచ్చు, ఎవరి మీదైనా కావచ్చు. మేము ఎవరికి కనబడం, మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అనే ఉద్దేశంతో ఇష్టానుసారం బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారండి. సో ప్లీజ్ బ్యాడ్ కామెంట్స్ కానీ బ్యాడ్ వీడియోస్ అంటే సమాజాన్ని తప్పుదారి పట్టించే వీడియోస్ కొన్ని ఉన్నాయండి. అక్కడ ఆ విషయం జరగకపోయినా జరిగిపోయిందనే భావంతో జరిగిపోయిందని ఏదేదో వీడియోస్ క్రియేట్ చేస్తున్నారు కొన్ని. అవి ఒకటి bad videos, plus tag line, thumb line ఒకటి ఉంటుంది. ఎంత అంటే ఇంట్రెస్ట్గా తంబ్ లైన్ పెడతారు, లోపలికి వెళ్ళి చూస్తే అసలు దాని విషయమే ఉండదు. సో ఇవన్నీ అంటే చూడడానికి వైరల్ అవుతాయేమో కానీ అవి కరెక్ట్ కాదండి. మీరు కంటెంట్ ఏది ఉందో ఆ కంటెంట్ ప్రకారమే తంబ్ లైన్స్ పెట్టుకోండి. ఏదో ఇంట్రెస్ట్గా ఉంటుంది, జనాలు వచ్చి చూసేస్తారు కదా అంటే చూస్తారు, క్లిక్ చేస్తారు, లోపలికి వస్తారు. కానీ వాళ్ళకి మీరు ఆ తంబ్ లైన్లో ఉన్న కంటెంట్ దాంట్లో కనిపించకపోతే ఎమ్మటే వెళ్ళిపోతారు. రెండోసారి ఇంకా రారు కూడా. తంబ్ లైన్ అరే ఈడెవర్రా బాబు ఒకటి పెడతాడు తంబ్ లైన్, లోపల ఇంకోటి ఉంటుందిరా. ఒకటి రెండు సార్లు మూడు సార్లు మోసపోతారు జనాలు. నాలుగోసారి అరే ఈ ఛానల్ వేస్ట్ రా బాబు, ఈ ఛానల్లో తంబ్ లైన్ ఒకటి పెడతాడు, లోపల కంటెంట్ ఇంకోటి ఉంటుంది బాబు, సంబంధం ఉండదు బాబు. ఈ రకంగా తెచ్చుకుంటే ఛానల్కి బ్యాడ్ నేమ్ వస్తుంది. ప్లస్ ఇంకా ఏంటంటే విషయాలు ఏంటంటే అసలు పనికి మాలిన విషయాలన్నీ అంటే జరగని కూడా అసలు ఇది ఏం జరగలేదు, అక్కడ ఏదో జరిగిపోయింది అన్నట్టుగా వీడియోస్ పెడతారు. అవి ఒకటి చాలా అంటే జనాల్లో భయాందోళన కల్పిస్తాయి కొన్ని, అలాంటివి పెట్టద్దు. Plus bad comments, main bad comments అవి చేయకండి. జస్ట్ ఈ నా సజెషన్ మాత్రమే నేను చెప్పాలనుకుంటున్నా, చెప్తున్నాను మా. Okay okay, bye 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 bye. మరి ఎక్కువ క్లాస్ తీసుకోకూడదు. Bye, thank you so much for your support. Bye.
Wow wow wow. ఏంటి క్లోజ్ అవట్లా? Are you sure you want to stop streaming? Yes.